ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆదియందు దేవుని యొద్ద ఉండెను. సమస్తమైన మూలముగా కలిగెను. కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలగలేదు. ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. ఆ వెలుగు చీకటిలో ప్రకాశించున్నది, కాని చీకటి దాన్ని గ్రహింపకుండెను. దేవుని యొద్ద నుండి పంపబడిన ఒక మనుష్యుడు ఉండెను, అతని పేరు యోహాను. అతని మూలముగా అందరూ విశ్వసించినట్లు అతడు ఆ వెలుగును గూర్చి సాక్ష్యమిచ్చుటకు సాక్షిగా వచ్చెను.
మారుమనస్సు పొందండి, దేవుని రాజ్యం సమీపించుచున్నది. ప్రభువుకు మార్గం సరళం చేయండి. నేను వెలుగు కాదు, కాని ఆ వెలుగు గూర్చి మీకు చెప్పడానికి వచ్చాను. నిజమైన వెలుగు లోకంలోకి రాబోతున్నది. లోక పాపాన్ని తీసివేయబోయేవాడు ఆయనే.
యోహాను శిష్యులు అనుమానంతో ఒకరినొకరు చూసుకుంటారు.
ఇతడు మెస్సియాను గురించి చెప్పుతున్నాడేమో.
ఏమో, నాకు తెలియదు, కాని తెలుసుకోవాలనుకుంటున్నాను.
చూడండి, ఇదిగో ఈయనే ఆ లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. ఈయనే నేను చెప్పినవాడు. ఈయన నాకంటే ముందుగా ఉన్నవాడు. నేను ఆయన చెప్పులు విప్పుటకైనను నేను యోగ్యుడను కాను. ఆయన నాకంటే గొప్పవాడు.
అండ్రేయాస్ మరియు మరొక శిష్యుడు ఆశ్చర్యపోతారు. అప్పుడు వారు యేసును వెంబడిస్తారు.
మనము ఆయనను వెంబడిద్దామా?
అవును, ఆయన ఎక్కడికి వెళ్తున్నాడో చూద్దాం.
యేసు వారిని చూసి నవ్వుతూ వారితో ఇలా అంటాడు.
మీరు ఏమి వెతుకుతున్నారు?
బోధకుడా, మీరు ఎక్కడ నివసిస్తున్నారు?
రండి, చూపిస్తాను.
వారు యేసుతో పాటు ఆయన ఇంటికి వెళ్తారు మరియు ఆయనతో అక్కడ ఒక రోజు గడుపుతారు. అండ్రేయాస్ చాలా సంతోషంగా ఉంటాడు. సిమోన్ కూడా అండ్రేయాస్తో వెళ్తాడు. యేసు సిమోనును చూచి అతనితో ఇలా అంటాడు.
సిమోన్, మేము మెస్సియాను కనుగొన్నాము. రా, వచ్చి చూడు.
నీవు యోహాను కుమారుడైన సీమోను కదా, కాని ఇప్పటి నుండి నీవు కేఫా అనబడుదువు.
కేఫా అంటే రాయి అని అర్థము. సీమోను ఆశ్చర్యంగా చూస్తాడు. మరునాడు ఆయన ఫిలిప్పును చూసి నన్ను వెంబడించు అని అతనితో చెప్తాడు. ఫిలిప్పు వెంటనే ఆయనను అనుసరిస్తాడు. మరునాడు ఫిలిప్పు నతనయేలును కనుగొంటాడు.
నతనయేల్, మోషే మరియు ప్రవక్తలు ఎవరిని గూర్చి వ్రాసిరో ఆయనను మేము కనుగొన్నాము. ఆయనే యోసేపు కుమారుడైన నజరేయుడగు యేసు
అని అతనితో చెప్పెను.
నజరేతు నుండి మంచి ఏదైనా రాగలదా?
అప్పుడు ఫిలిప్పు, రా వచ్చి చూడు అని అంటాడు. నతనయేలు సందేహంతో వెళ్తాడు. యేసు నతనయేలు తన యొద్దకు వచ్చుట చూచి,
ఇదిగో ఇతడు నిజమైన ఇశ్రాయేలీయుడు, ఇతని యందు ఏ కపటము లేదు
అని యేసు అంటాడు. అప్పుడు నతనయేలు, మీరు నన్ను ఎలా తెలుసుకున్నారు అని అడుగుతాడు.
ఫిలిప్పు నిన్ను పిలువకముందే నీవు ఆ అంజూరపు చెట్టు క్రింద ఉన్నప్పుడు నేను నిన్ను చూశాను.
బోధకుడా, నీవు దేవుని కుమారుడు, ఇశ్రాయేలు రాజువి.
నేను నిన్ను అంజూరపు చెట్టు క్రింద చూశానని చెప్పి నీవు నమ్మితివా? దీనికంటే గొప్ప కార్యములు నీవు చూచెదవు. మరియు మీరు ఆకాశము తెరవబడుటయు, దేవదూతలు మనుష్యకుమారునిపైగా ఎక్కుటయు దిగుటయు మీరు చూస్తారు
అని యేసు వారితో చెప్పెను. యేసే ఈ లోకానికి వెలుగై ఉన్నాడు. నిరీక్షణ, సత్యం, నిత్యజీవాన్ని ఇచ్చేవాడు ఆయనే. ఆయనను వెంబడించమని మనల్ని పిలుస్తున్నాడు. సందేహాలను, భయాలను వదిలిపెట్టి ఆయన వాగ్దానాలను నమ్మమని పిలుస్తున్నాడు. ఆయన తన శిష్యులను పిలిచినట్లే మనల్ని కూడా పిలుస్తున్నాడు. మీరు కూడా యేసుని వెంబడించండి, నిత్యజీవానికి వారసులు కండి. అందరికీ వందనాలు. తర్వాత వీడియోలో మరొక ఎపిసోడ్తో మీ ముందుంటాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. అలాగే మీరు మాకు ఆర్థికంగా దేవుని పని నిమిత్తము సహాయం చేయాలి అంటే డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, చూడండి. మీరు ఒకవేళ ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. లైక్ చేయండి, కామెంట్ తప్పకుండా చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you.